హస్తం గూటికి వలసల పర్వం మొదలైంది. నిన్న పట్నం మహేందర్ రెడ్డి దంపతులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిశారు. ఇక వీళ్ళు congress పార్టీలో చేరారా లేదా అనేది అధికారికంగా తెలియాల్సి ఉంది. ఈ నేపథ్యంలో బోరబండ కార్పొరేటర్, హైదరాబాద్ మాజీ డిప్యూటీ మేయర్ బాబా ఫసీయుద్దీన్ గురువారం congress పార్టీలో చేరారు. లోక్సభ ఎన్నికలకు నేపథ్యంలో ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీలకు వలసలు మొదలయ్యాయి. నిన్న మాజీ మంత్రి ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి దంపతులు తమ కుమారుడు రినీష్ రెడ్డితో కలిసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిశారు. కొద్దిసేపు ముఖ్యమంత్రితో వారిద్దరూ ప్రత్యేకంగా మాట్లాడారని సమాచారం. కొన్ని నిమిషాల పాటు రహస్యంగా మంతనాలు సాగించినట్లు తెలుస్తోంది. గురువారం సాయంత్రం అకస్మాత్తుగా ముఖ్యమంత్రిని కలవడం రాజకీయంగా తీవ్ర చర్చనీయాంశమైంది. వీరితో పాటు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ, డీసీపీ అధ్యక్షుడు రోహిన్ రెడ్డి, సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి కూడా అక్కడే ఉన్నారు. అయితే తాము మర్యాదపూర్వకంగానే కలిశామని మంత్రి అనుచరులు మీడియాకు వెల్లడించారు. తాండూరు నుంచి అసెంబ్లీ టికెట్ ఆశించగా అది దక్కక మహేందర్ రెడ్డి అసంతృప్తితో ఉన్నారు. అనూహ్యంగా అసెంబ్లీ ఎన్నికల్లో అధికారం కోల్పోవడంతో మహేందర్ రెడ్డి పక్కదారి చూస్తున్నారని తెలుస్తోంది. ఇదిలా ఉండగా బీఆర్ఎస్ పార్టీకి ఎన్నో ఏళ్లుగా విధేయుడుగా ఉన్న డిప్యూటీ మాజీ మేయర్ బాబా ఫసీయుద్దీన్ కూడా నేడు హస్తం గూటికి చేరారు. లోక్సభ ఎన్నికలకు నేపథ్యంలో మరికొంతమంది కూడా congress పార్టీలో చేరనున్నట్టు తెలుస్తోంది. బాబా ఫసీయుద్దీన్ ktr కు అత్యంత సన్నిహితుడిగా పనిచేశాడు. congress పార్టీ తెలంగాణ ఇన్ఛార్జి దీపాదాస్ మున్షి సమక్షంలో ఆయన congress లో చేరారు. తెలంగాణ ఉద్యమ సమయంలో ఎంతో క్రియాశీలకంగా పనిచేశారు ఫసీయుద్దీన్. ప్రస్తుతం బోరబండ కార్పొరేటర్గా ఉన్నారు. తెలంగాణ ఆవిర్భవించిన సమయంలో మొదటి డిప్యూటీ మేయర్గా కూడా పనిచేశారు.